ప్రార్థన ఉపవాస ప్రార్థన ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవము, మహోన్నతుడ, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము రక్తము ధారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు నేను పాపలందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. మళ్ళీ బాగున్నారా? ఎలా ఉన్నారు? మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రాబ్లం మీరు చెప్తున్న వాళ్ళన్నీ కూడా, బిడ్డలు బ మరి బాగలేదు, తర్వాత అల్లరిగా ఉన్నారు యవ్వన పిల్లలు, వారి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను.
దిగులు పడకండి, మీరు కూడా ప్రార్థన చేయండి. నేనే చేయడం కాదు, మీరు కూడా ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మీ ప్రార్థన కూడా జవాబు అనుగ్రహిస్తాడు. సుహాసిని డేవిడ్ రాజ్ గారు, అలాగే డాక్టర్ నీతి రమేష్ గారు, వీళ్ళిద్దరు కుటుంబంలో దేవుని కొరతలు నింపి వాళ్ళ పిల్లల కుటుంబాల్ని దేవుడు ఆశీర్వదించి, అదేవిధంగా మరి రమేష్ గారు, నీతి రమేష్ గారు కుటుంబంలో పాపకు వివాహం కావాలి, బాబుకు చదువు జాబు కావాలి, దాని కొరకు ప్రార్థిస్తాము. వేణి సహోదరి వాళ్ళ కుమారుడు బాలాజీ రక్షణ పొందాలి, మరి విడుదల కావాలి, ఆమె దుఃఖం సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తాము. కన్నా ప్రశ్న చేసుకున్నారు. విజయ సంపత్ హర్షిత వాళ్ళ ఫ్యామిలీ కొరకు నిండుగా ప్రార్థించండి. సంపత్ రక్షణ పొందాలి, ప్రార్థించండి. అరుణ ప్రభాకర్ రావు గారు వాళ్ళ కుటుంబంలో కూడా బాబుకు వివాహం కావాలి, మరి పాపకు అమూల్యకు గర్భఫలం కావాలి, కనుక దీని కొరకు కూడా ప్రార్థిస్తాము. నిర్మల్ ప్రసాద్ గారు వాళ్ళ కుటుంబము, కెజియా సహోదరి వాళ్ళ పిల్లల కుటుంబానికి మరి అవసరతలు ఉంది. పెద్ద బాబుకు బా పాప పుట్టింది, మరి ఒక బాబు కావాలి. రెండో బాబుకి నితీష్ అమితాకు మరి చక్కటి సంతానం పుట్ట జన్మించాలని, గర్భఫలం ఇవ్వాలని, లేదు కమల పిల్లలు గర్భఫలం గర్భస్వాస్థ్యం రెండు చే దేవునికి సాధ్యమే కదా, మరి అలాగే అనుగ్రహించేలాగా ప్రార్థిస్తాము. వాక్య భాగానికి వెళ్దాము. కీర్తనలు పదహారు ఎనిమిది. సదాకాలము యెహోవా యందే నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయం సంతోషించును, నా ఆత్మ హర్షించును చున్నది, నా శరీరం కూడా సురక్షితముగా నివసించుచున్నది. ప్రార్థించుకుందాం. జీవంగల దేవా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రం. వాక్యమైన తండ్రి, నీకు స్తోత్రాలు. చదవబడిన వాక్యం వివరించుటకే యోగ్యత నాకు లేదు నైనా, వినువారికి మేలు కలిగినట్టు, రక్షణ కలిగినట్లు స్పాన్సర్ చేసిన కుటుంబాలు కూడా ప్రభా అద్భుతం చేయండి నాయన. వాళ్ళ కొరతలన్నీ నింపండి ప్రభా. మీకు స్తోత్రములు. మీరే మాట్లాడి మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు నామములో సహాయం కోరి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రియులారా, సదాకాలము యెహోవా యందే నా గురి నిలుపుచున్నాను అని దావీదు చెప్పుచున్నాడు. దావీదు మహారాజా చాలాసార్లు శ్రమల్లో సౌలు ద్వారా, మామ ద్వారా ఎక్కువ బాధలు పడ్డాడు, శ్రమ పొందాడు. అసూయ, కక్షలు, క్రోధాలు అన్నీ ఉన్నాయి, యుద్ధాలు. కానీ విజయాన్ని పొందుకున్నాడంటే ఆయన గురి దేవుని పట్ల ఉంది. సదాకాలం యెహోవా యందే నా గురి నిలుపుచున్నాను అంటాడు. సదాకాలం అంటే కష్టాలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, శ్రమలు ఉన్నప్పుడు, యుద్ధాలు ఉన్నప్పుడు, అవమానం ఉన్నప్పుడు, అన్ని సమయములలో నా గురి నీ వైపే, నిన్నే నమ్ముకున్నాను కదా, అద్భుతం చేయి ప్రభువా. పాట కూడా ఒకటి ఉంది, నిన్నే నమ్ముకున్నాను, నాకు అద్భుతం చేయండి. కనుక ప్రియులారా, దావీదు సదాకాలము, అందుకే యెహోవా నా కాపరి అంటాడు. నాకేమి కలగదు, లేమీ ఉండదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికర జలముల యొద్ద నడిపించుచున్నాడు. శాంతిగా, నెమ్మదిగా, ప్రశాంతంగా నడిపించుచున్నాడు. అందుకే కింద వాక్యం ఉంది తొమ్మిదే వచనములో, అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరం కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, జీవ మార్గము నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖము ఉంది. హల్లెలూయా, స్తోత్రం. అవును ప్రియులారా, నిత్య సుఖము కదా, ఆయన కుడి చేతిలో నిత్యము సుఖము కలవు అని చూస్తున్నాం. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. అందుకని సదాకాలం నీ వైపే, గురి వైపే నేను చూస్తున్నాను అని చెప్పాడు. అవును ప్రియులారా, మళ్ళా ముప్పై మూడు పదకొండవ వచనంలో మనం చూస్తే, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు, ఆయన తన స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. రీషా స్తోత్రం. అవును కృప, యెహోవా ఆలోచన సదాకాలం ఒకే ఆలోచన ఉంటుంది. మన పట్ల ఏదైనా నా తలిస్తే ఆలోచన వస్తే ఒకే మాదిరి ఆలోచన. నినివే పట్టణం పైన ఆయన ఆలోచన నాశనం కాకుండా ఉండాలని దుర్గతి పట్టిందని ప్రకటించు అన్నాడు. ఎందుకంటే వాళ్ళు తెలుసుకొని రిపేట్ అవుతారని తెలుసు దేవునికి, మారు మనసు పొందుతారని తెలుసు, పశ్చాత్తాపడతారని తెలుసు కదా. కనుక ఆయన ఆలోచన, ఆయన సంకల్పం ఒకేలాగా ఉంటుంది, ముందుగానే తెలుసు కదా దేవునికి. కనుక ప్రియులారా, తరతరములు ఉంటాయి. కానీ మన ఆలోచనల ఒకప్పుడు ఒక ఆలోచన, ఇంకొకసారి ఒక ఆలోచన, మనిషి ఉంటే ఒక మాదిరి, మనిషి లేకపోతే ఒక ఆలోచన, భయంకరంగా ఉంటుంది మానవుల యొక్క ఆలోచన, మన తలంపులు. అందుకే దేవుడే అన్నాడు, మీ తలంపులు మా తలంపులకు భూమి ఆకాశం ఎంత ఎత్తు ఉందో అంత ఎత్తుగా ఉంది అంటాడు. దేవానికి స్తోత్రము నాయన. కనుక అలాంటి ఆయన సంకల్పం కూడా తరతరాలు ఉంటాయి. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. యెహోవాయే నాకు దేవుడు అనుకుంటే వారు ధన్య ధన్యులు. తర్వాత దేవుడు తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న వాళ్ళు కూడా ధన్యులే. దేవుడు ఏర్పరచుకుంటాడు నా స్వాస్థ్యము నా సొత్తు అని, వారు కూడా ధన్యులే. ఎలా స్వాస్థ్యం అవుతాము? నిర్గమకాండము పంతొమ్మిది ఐదులో ఉంది. పరిపూర్ణంగా సంపూర్ణంగా ఆయన వాక్యాన్ని వినాల, పరిపూర్ణంగా సంపూర్ణంగా పొరుగు వారిని కూడా ప్రేమించాలా. నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశములో జనులలో నాకు స్వకీయ సంపాద్యమగును వగుదురు. సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు. బా ఎంత ఆశీర్వాదం ప్రియులారా అని చెప్పుదురు. నీవు ఇశ్రాయేలులతో పలకవలసిన మాటలు ఇవే. ఇశ్రాయేలులకు చెప్పాలి. ఏం చెప్పాలా? నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించాలి. అప్పుడు స్వకీయ సంపాదిక అంటే సొంతంగా ఉంటారు, నా జనులుగా ఉంటారు అని చెప్తాడు. అలాగే ద్వితీయోపదేశ ఖండంలో కూడా ఇరవై ఎనిమిది ఒకటిలో ఏమన్నాడంటే, నా మాట శ్రద్ధగా విని అనుసరిస్తే సమస్త జనుల కంటే హెచ్చిస్తాను. అంటే ఆయన మాటలు సరిగా వినరు, ధ్యానించరు, అనుసరించరు, నడవము. హనోకు నడిచాడు, కూడానే వెళ్ళాడు, లేకుండా పోయింది. పిల్లలకి అన్నాడు కదా ఆయన కూడా. కానీ కుటుంబం ఉంది, కానీ దేవునితో నడిచినట్టుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, సామెతలు మూడు ఒకటిలో ఏముందంటే, నా మాట శ్రద్ధగా విని నా కుమారుడా, నా ఉపదేశం మరవద్దు, నా ఆజ్ఞలు హృదయపూర్వకం గైకొనుము. అవి దీర్ఘాయుషును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగచేయును. దేవునికి స్తోత్రం.
మరవద్దు, ఆయన ఉపదేశాన్ని మర్చిపోకుండా ఆజ్ఞ హృదయపూర్వకంగా గైకొనాల అంటాడు. హృదయపూర్వకముగా గైకొంటే దీర్ఘ ఆయుషును సుఖజీవముతో గడుపు సంవత్సరములు శాంతి నీకు కలుగ చేసేదను. ఎంత మంచి వాక్యం ప్రియులారా. ఆయన మాటలు శ్రద్ధగా వినాలి, హెచ్చింపబడతాము. ఆయన మాటలని గైకొనాలి, ఆజ్ఞ చొప్పున నడుచుకోవాలి. ఆయన స్వాస్థ్యంగా ఆయన సంపాద్యంగా మనం ఉంటాము. అందుకే ముప్పై మూడులో పదకొండవ వచనములో ఈ మాట ఉంది, ఆయన తనకు స్వాస్థ్యంగా చేర్చుకుని వాడు ఏర్పరచుకున్న జనులు ధన్యులు అని. మరి స్వాస్థ్యంగా ఎలా ఏర్పరచుకుంటాడు? ఆయన వాక్యాన్ని అనుసరించి అనుసరించి నడవాలి, అంగీకరించాలి. అప్పుడే మనం అలా ఉంటాము. జనముగా మనం ఏర్పరచుకున్న జనులు ధన్యులు అని చెప్పాడు. మరి తొంభై మూడులో చూస్తే తొంభై మూడు రెండవ వచనములో, పురాతన కాలం నుండి నీ సింహాసనము స్థిరమాయను, సదాకాలము ఉన్నవాడువు నీవే, సదాకాలం ఉన్నవాడువు నీవే అని ఇక్కడ మోషే చెప్తున్నాడు. అక్కడ దావీదు పలికాడు. ఇక్కడైతే విశ్రాంతి దినముకు తగిన కీర్తన గీతము మోషే తొంభై తొంభై ఒకటి తొంభై రెండు కూడా తొంభై మూడు కూడా మోషే వాక్యము కనుక అలా చెప్పాడు. కీర్తన నలభై ఎనిమిది పద్నాలుగులో మనం చూస్తే, కీర్తనలు నలభై ఎనిమిది పద్నాలుగు వచనము, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనల్ని నడిపించును. బా, ఈ దేవుడు సదాకాలం ఉండే దేవుడు, కానీ మరణం వరకు ఆయన మనలను నడిపించును అని ఉంది. అవును ప్రియులారా, మరి సదాకాలం నడిపించే దేవుడు మన దేవుడు సదాకాలము. ఇంకా ఏమన్నాడు అంటే మోషే తొంభైలో, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నువ్వే, పర్వతముల పుట్టకమునుపు భూమిని లోకమును నీవు పుట్టింపకమునుపు యుగ యుగములు నీవే మా దేవుడవు. హల్లెలూయా, స్తోత్రం. అవును ప్రియులారా, యుగ యుగములు దేవుడు భూమిని లోకమును పుట్టింపక మునుపు నుంచి పర్వతము పుట్టక మునుపే ఆయన ఉన్నవాడు అనువాడు. మోషే ఒకసారి అడిగాడు, నీ పేరేమి, ఎలా చెప్పాలో ఐగుప్తుకు వెళ్ళి నేనంటే, నిర్గమకాండములో మరి మూడు పద్నాలుగు వచనంలో రాయబడింది, నేను ఉన్నవాడిని అనువాడని పోయి చెప్పు అన్నాడు. ఉన్నవాడు అనువాడు. అవును ప్రియులారా, కనుక దేవుడు మీరు ఎంత చక్కగా దావీదు గురి పెట్టాడు. అలాగే దేవుని యొక్క తలంపులు ఆలోచనలు ఎలా ఉంటాయంటే స్థిరంగా ఉంటుంది. మన తలంపులు దుఃఖంలో ఉన్నప్పుడు వేరు తలంపులు, సంతోషంగా ఉన్నప్పుడు తలంపులు వేరు, రకరకాలుగా ఉంటాయి. అయితే దేవాది దేవుని యొక్క తలంపులు అలా కాదు. మూడోదిగా మనం చూస్తే నేనే దేవుడును అంట, సదాకాలం ఉండువాడు నేనే. కనుక సదాకాలం తరతరములు యుగ యుగములు ఉండే దేవుడు నేనే అన్నాడు. కనుక నలభై ఎనిమిది కీర్తన పద్నాలుగులో ఏముందంటే ఆయన సదాకాలము కాచే దేవుడు, మనల్ని కాపాడే దేవుడుగా, నడిపించే దేవుడుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. కనుక ప్రియులారా, అలాగ గొప్ప దేవుడు మనకెల్ల వేళలో ఉండే దేవుడుగా మనం చూస్తున్నాం. మరి అలాగే సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిది ఏడవ వచనం చూస్తాము, ఆరు నుంచి. సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేసి, దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలి పిలిచి పిలిచినప్పుడు అతడు చిత్తము నా నీ దాసుడునైనా నేనున్నాన నేను. దావీదు అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితృడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పితును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదు అని సెలవీయగా అతడు నమస్కరించి, సచ్చిన కుక్క వంటి వాడనైన నా ఎడల నీవు దయచే చూపుటకు నీ దాసుడు నాకు నేను ఎంతటి వాడను అనేను. అప్పుడు రాజు సౌలు సేవకుడైన షీబాను పిలువనంపించి, సౌలునకు అతని కుటుంబకునకు కలిగిన సొత్తు అంతటినో నీ యజమానుని కుమారునికి నేను అప్పగించినాను అని చెప్పాడు. అంటే సదాకాలము బల్ల యొద్దనే ఉండాలి. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. సచ్చిన కుక్క వంటి వాడనైనా నా ఎడల నీవు దయ చూపుటకు లేదా కటాక్షం చూపించుటకు. అవును ప్రియులారా, సచ్చిన మనమందరూ కూడా కుక్క ఒకసారి కనాను స్త్రీ దగ్గర రొట్టికి అడుగు కుక్కకు నేను వెయ్యను అన్నాడు కదా. కానీ ఆమె అప్పుడు కూడా కుక్క తిని కింద పడితే పిల్లలు తింటారు కదా ప్రభువా అన్నప్పుడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది అని చెప్పాడు. అలాగా ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడంటే, సచ్చిన కుక్క వంటి వాడునైనా నా ఎడల సౌలు కుటుంబం అందరూ, సౌలు ఎంత హింస పెట్టాడు కదా, ఎంత చంపడానికి కూడా వెనక తీయలే. కానీ దే దావీదుకైతే దేవుడు అప్పగించాడు. అప్పగిస్తే అభిషేకం చేసిన వాడిని నేను చెప్పను, దేవుడే మొత్తుతాడు అన్నాడు. కుటుంబం మొత్తం పోయింది. కానీ అందుకే సమూయేలు రెండో గ్రంథం మూడో అధ్యాయంలో ఇలా ఉంది, సౌలు కుటుంబీకులు దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధం జరగగా దావీదు అంతకంతకు ప్రబలను, సౌలు కుటుంబం అంతకంతకు నీరసల్యను. అంతకంతకు ప్రబలను, అంతకంతకు అభివృద్ధి చెందాను, అంతకంతకు ఆశీర్వదింపబడాను అని చూస్తున్నాం. అవును ప్రియులారా, నీతి న్యాయంతో మనం ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు అలాంటి కృప ఇస్తాడు. కనుక ఇక్కడ చూడండి, అందరూ అలా అయిపోతే కానీ మరి మెఫీబోషెతు నాతాను ఎంత చక్కగా సహాయం చేస్తా ఉన్నాడు కదా. వాళ్ళ నాన్న వాళ్ళు నా సౌలు గారు ఎప్పుడెప్పుడు కుట్ర చేసినప్పుడంతా చెప్తా ఉన్నాడు, ఉపకారం చేస్తా ఉన్నాడు. ఆ ఉపకారానికి ఉపకారము చూపిస్తా ఉన్నాడు. సచ్చిన కుక్క వంటి వాడనైన నా ఎడల ఏ పాటి దాననయ్యా, ఆ పాట చాలా బాగుంటుంది ఆ పాట. కనుక నిజంగా ఇక్కడ అలాగా మనం చూస్తున్నాము, కుక్క వంటి వాడనైనా నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసుడైన నేను ఎంతటి వాడను అని అన్నాడు. ఎంతటి వాడము మనం, మనం ఎంతటి వాళ్ళము. దేవుడు మనల్ని కనికరించాడు, ప్రేమించాడు, అత్యధికమైన దీవెనతో నింపాడు ప్రియులారా. కనుక మనకు దేవాది దేవుడు బలియాగమర్పోయాడు, జీవాహారంగా బళ్ళ ఇచ్చాడు, నేను వచ్చేంత వరకు జ్ఞాపకం చేసుకోండి అని. కానీ ఆయన శరీరాన్నే దావీదైతే పక్కన డైనింగ్ టేబుల్ దగ్గర బళ్ళ ఇచ్చాడు, కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన శరీరాన్ని త్యాగం చేశాడు ప్రియులారా. మన కొరకు బలియాగం అయ్యాడు, రక్తం కార్చాడు, మరణాన్ని జయించి సజీవుడిగా లేచి సాతాన్ని సమాధి గెలిచి లేచిన దేవుడు మన ప్రభు. కనుక జీవాహారంగా మారిపోయాడు. జీవ జీవ జలము, జీవ ఆహారం. అవును ప్రియులారా, ఆహారం మరి జీవాహారంగా మారిన ప్రభుకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలము? జీవాహారంగా మారిన ప్రేమామూర్తి సదాకాలము ఆయన బల్ల యొద్ద మనకు ఆహారము ఇస్తున్నాడు. మెఫీబోషెతుకు ఎలాగ దావీదు ఉపచారం చేశాడు, అలాగే దేవాది దేవుడు మనకు ఉపచారం ఆయన పాదాల యొద్ద మనకు కూడా అలాగే పాదాల యొద్ద కాదు, జయించి లోకాన్ని జయిస్తే ఆయన పక్కన సింహాసనంలో కూర్చోబెట్టుకుంటాడు. ప్రకటన మూడు ఇరవై ఒకటిలో మనం చూస్తే అలాంటి అద్భుతంగా నడిపిస్తూ ఉంటాడు ప్రియులారా. మళ్ళీ మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనములో ఏం చెప్తాడంటే, ప్రభువారు శిష్యులు అందరు శిష్యులు ఉంటారు అక్కడ, వాళ్ళందరినీ చూసి ఇలా చెప్తున్నాడు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. కనుక ఎన్ని ఎన్ని బోధించాను, మీకు ఏది బోధించాను, పూర్ణ హృదయంతో నన్ను ప్రేమించాలి, పూర్ణ మనసుతో నన్ను ప్రేమించాలి, అలాగే ఇతర పొరుగు వారిని ప్రేమించాలి అని చెప్పాడు. అలాగే గైకొనాలండి, గైకొనండి, బోధించండి, గైకొనండి, బోధించండి, సమ సదాకాలము మీతో కూడా ఉంటాను. మీరు గైకొన్నప్పుడు ఉంటాడు, ఇతరులకు బోధించేటప్పుడు ఉంటాడు. కనుక ప్రియులారా, సదాకాలం మీతో కూడా ఉంటాను, మీరు అలాగే అనేక మందిని శిష్యులుగా కూడా చెయ్యండి అని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు. కనుక సదాకాలము హెబ్రీ పది పన్నెండులో కూడా మనం చదివితే, ఒకే బలి లోకమంతటికి సదాకాలం నిలుచు ఏకైక ఒక బలిని దేవుడు మనకు అర్పించాడు. పన్నెండు, ఈయనైతే పాపములు నిమిత్తము సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించెను. అప్పటి నుండి తన శత్రువులు తన పాదములు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. చూసారా? కనుక ప్రియులారా, సదాకాలం నిలుచు ఏకైక ఒకే బలి ప్రపంచం మొత్తానికి అందరికీ కొరకు దేవుడు బలి అయిపోయినాడు. కనుక అంతే కదా, మనందరి కొరకు బలియాగమైనాడు, బలి అర్పణ చేసుకున్నాడు. పదిలో చూస్తున్నాం, ఏటేటా రెండవ వచనం, అలాగ చేయగలిగిన ఎడల సేవించి ఒక్కసారే శుద్ధిపరచబడిన తర్వాత వారి మనసాక్షిని పాప జ్ఞప్తికి ఇకను ఉండకూడదు. కనుక వాటిని అర్పించుట మాన మానదురు కదా. అయితే బలులు అర్పించుట చేత ఏటేటా పాపముల జ్ఞాపకమునకు వచ్చుచున్నది. ఏలైనగా ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకం ప్రవేశించినప్పుడు ఇలాగా చెప్పుచున్నాడు, బలి అర్పణ నీవు కోరలేదు కా నాకు ఒక శరీరం అమర్చితివి. దేవుడే వచ్చి త్యాగం చేసుకుంటాడు ప్రియులారా. ఎంత త్యాగమూర్తి మనం ఇక్కడ చూసినప్పుడు ఒకే ఒక బలి, యేసుక్రీస్తు యొక్క బలి అర్పించాడుగా మనం చూస్తున్నాము. కనుక ప్రియులారా, అంతేకాదు మరి దేవుడు మనతో కూడా ఉంటామని చూసాము. కానీ దెస్సలోనిక పత్రికలు చూస్తే మనమేమో ఉండము, దేవుడేమో మనతో కూడా ఉంటాడు సదాకాలం. మనం ఎప్పుడు ఉంటాము? దెస్సలోనిక మొదటి పత్రిక నాలుగు పదిహేడు. ఆ మీదట సజీవులమై నిలుచుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొన్నట్టుకు ఆకాశ మండలకు మేఘాల మీద కొనిపోబడదుము. కాగా మనం సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. ఎప్పుడు? మరణించిన తర్వాత కాదు, బ్రతికినాక మరణించిన తర్వాత మనం లేపబడతాము. మరి మరణించిన తర్వాత లేపబడి దేవుడు ఏం చేస్తాడు మనల్ని? తప్పకుండా దేవాది దేవుడు మనకు సదాకాలము అక్కడ ఉంటాము. మరి ఇక్కడేమో సదాకాలం మనతో ఉంటాడు, కానీ మనం ఎప్పుడు ఉంటామంటే పరలోకంలో సదాకాలము మనం ఉంటాము. అలా అక్కడ ఉంటాము కనుకనే ప్రియులారా, అక్కడ ఆకలి ఉండదు, దప్పికుండదు, ఏ కష్టాలు, కన్నీరు, దుఃఖము అసలే ఉండదు. ప్రకటన ఇరవై మూడులో మనం చూస్తాం. కనుక సదాకాలం దేవునితో ఉంటే అలా ప్రశాంతంగా సమాధానంగా ఉంటాము. దేవుడి వాక్యమును, పునరుద్ధానుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. దయగల దేవా, కృపగల నాయన, సదాకాలం మాతో కూడా ఉంటావు, కానీ మేమే ఉండము. మా తలంపులు వేరు, మీ తలంపులు వేరు ప్రభువా. అవును నాయనా తండ్రి ప్రభా, మా గురి మీ వైపు చూడకుండా తప్పుకొని బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళు మునిగిపోతూ ఉన్నాం ప్రభువా. మీరు ఏమో సదాకాలం ఉంటావు, మమ్మల్ని చూస్తూ ఉన్నావు నాయనా, వింటూ ఉన్నావు, బాధ తెలిసే ఉంది, కష్టాలు తెలిసే ఉంది. కానీ మేమే ప్రభువా మా తలంపులు అటు ఇటు గాలి కొట్టుకొని పోతూ వేదన పడుతూ ఉంటాం, దుఃఖపడుతూ ఉంటాం. కనుక ప్రభువా మేము నాయన నిత్యం మీతో కూడా ఉండాలంటే నాయన నీ మహిమలోనే, నీ రాజ్యంలోనే యుగ యుగములు మీతో కూడా ఉంటాం. అక్కడ దుఃఖం ఉండదు, వేదన ఉండదు, బాధ ఉండదు, కష్టం ఉండదు, శాంతి ప్రశాంతంగా ఉంటాం. అలాంటి ఆత్మశాంతి భూమి మీదకి తీసుకొచ్చావు, నీకు స్తోత్రాలు నాయన. వింటున్న వాళ్ళందరికీ, ఇక్కడ ఉన్న కుటుంబాలందరికీ ప్రభా మీరే ఆశీర్వదించి సదాకాలం మీరు తోడై ఉండి వాళ్ళకి రావాల్సినవన్నీ కూడా ఇప్పించమని, కొరతలు నింపి వాళ్ళ పిల్లలందరూ పరలోకంలో ఉండేట్టుకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. తండ్రి, ప్రతి కుటుంబం మంచి ఉద్యోగం కావాలి నాయన, వివాహం కావాలి, పిల్లలు కావాలి, సహాయం చేయండి నాయన. బిజినెస్ బాగా జరగాలి, సహాయం చేయండి. అప్పు తీరాలి, లోను ప్రభు తీరిపోవాలి, రావాల్సిన ధనం రావాలి, సొత్తు రావాలి ప్రభు, సహాయం చేయండి. కోర్టు విషయంలో సహాయం చేయండి, అద్భుతం చేయండి. దూర దేశంలో ఉండి బిడ్డల్ని ఆశీర్వదించి ప్రభ ఎవరెవరు ఏ కొరతలో ఉండారో ఆ కొరతలు నింపి స్వస్థపరచమని యేసు నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ వినయంతో వేడుకుంటున్న పరలోకమందున మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. దేవుడు మీతో ఆశీర్వదించును గాక.
ఏ దిక్కులేని నాకు సర్వము నీవై ఆదరించినది నీ కృప. ఏ దిక్కులేని నాకు సర్వము నీవై ఆదరించినది నీ కృప. మాటేరాని నాకు రాగమునిచ్చి నీ కృపను చాటి ధన్యతనిచ్చావు. మాటేరాని నాకు రాగమునిచ్చి నీ కృపను చాటి ధన్యతనిచ్చావు. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయా. నీ కృపలేనిదే, నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయా. నేనేమై ఉన్నాను, నాకేమున్నాను, కేవలం నీ కృపే. నేనేమై ఉన్నాను, నాకేమున్నాను, కేవలం నీ కృపే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా.
Our address Evangelist M Alice Ponnuswamy garu, door number eighteen dash two dash one eighty three by A, Ashok Nagar, Tirupati. మా pin number five one seven five zero one. మా cell number double nine four nine one double zero triple seven. మా landline number zero eight double seven double two five three triple seven.